పచ్చిరొట్ట ఎరువులతో భూసారం పెరుగుతుందని మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, ఆధార్ నెంబర్లు, సర్వే నెంబర్లు సరిచేయవలసిన వాటిని తహసీల్దార్ కార్యాలయానికి పంపించినట్లు తెలిపారు. స్థానిక మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో శుక్రవారం మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ మాట్లాడుతూ దాదాపు పంట పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయని, ఇప్పుడు వేసవి దుక్కులు దుక్కుకున్నట్లయితే భూమిలో ఉండే తేమ పోవటంతో పాటు భూమిలో ఉండే కలుపు విత్తనాలు, లార్వా ఎండిపోయి పొలం గుల్లబారుతుందని అన్నారు. ఇప్పటికే రైతులకు 50% సబ్సిడీతో పచ్చిరొట్ట ఎరువు విత్తనాలను పంపిణీ చేయడం జరిగిందని, జీలుగా 158 ఎకరాలకు, పిల్లి పెసర 625 ఎకరాలకు, జనుము 150 ఎకరాలకు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. పంజాబ్ తదితర ప్రాంతాల్లో ఏడాది దిగుబడి తక్కువగా ఉండటం వలన తక్కువగా పంపిణీ చేయడం జరిగిందని, రైతులు అపరాలు కూడా పచ్చిరొట్ట ఎరువులుగా వాడుకోవచ్చని సూచించారు. ఈ నెలాఖరు నాటికి వరి విత్తనాలు పంపిణీ చేసేందుకు సమాయత్తం అవుతున్నట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, ఆధార్ నెంబర్, సర్వే నెంబర్లు సరిచేయవలసిన వాటిని తహసీల్దార్ కార్యాలయానికి పంపించినట్లు తెలిపారు. జూన్ నెల చివరి నాటికి పంటలు వేసేందుకు రైతులు సిద్ధం కావాలని కోరారు.
ప్రస్తుతం రైతు సోదరులు మొక్కజొన్న, జొన్న, మినుము, పెసర పంటలు తీసేసి భూములు ఖాళీగా ఉంచినారు. కొంతమంది మాత్రం వేసవి దుక్కులు చేశారు, కొంతమంది వేసవి దుక్కులు చేయలేదు. వేసవి దుక్కులు చేస్తే మనకు ఉపయోగపడతాయి. పదే పదే చెప్తున్నాను, వేసవి దుక్కులు చేయటం వల్ల భూమిలో తేమ శాతాన్ని ఉనికి పట్టుకుంటుంది. లోపల ఏదైనా కలుపు విత్తనాలు ఉంటే బయటకు వచ్చి ఎండిపోతాయి. లోపల పురుగు మందుల పీపాలు, లార్వాలు బయటకు వచ్చి ఎండిపోతాయి. కాబట్టి భూమి గుల్లబారుతుంది. కాబట్టి వేసవి దుక్కులు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పచ్చరొట్టి విత్తనాలు మేము ఈ సంవత్సరం గాను జీలుగా 158 ఎకరాలకు రాయితీపై 50% సబ్సిడీపై ఇచ్చున్నాము. పిల్లి పెసర 625 ఎకరాలకు ఇచ్చున్నాము. జనుము 250 ఎకరాలకు ఇచ్చున్నాము. ఈ సంవత్సరం విత్తనం కొద్దిగా అక్కడే పంజాబు అక్కడ కొద్దిగా దిగుబడి తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా తక్కువగా ఇచ్చినాము రాయితీపై, 50% రాయితీపై. కాబట్టి బయట ఎక్కడైనా అపరాలైనా వేసుకోవచ్చు. ఇంకా పంట జూను నెలాఖరికి వేస్తారు కాబట్టి రైతు సోదరులు అపరాలను వేసుకొని వచ్చేసి వచ్చినంత వరకు తీసుకొని నా దాన్ని కలిగి దున్నితే భూసారం పెరుగుతుంది. కాబట్టి పచ్చరొట్టె విత్తనాలు కానీ అపరాలు కానీ వేసుకుని భూసారం పెంపొందించుకోవాల్సిన కోరుతున్నాం. ఇప్పుడు.